చేస్తాము, వేరే చేస్తాము.
రోడ్ దీనికి సర్ప్లస్ ఎక్కడ ఉంది?
మేడం, ఇది సర్ప్లస్ వేరండి.
అక్కడ ఏదండి అది కట్టి
అది పాతది, మొన్న కొట్టుకపోయింది. వన్ ట్వంటీ మీటర్స్ ఉండే, అది కొట్టుకపోయి మాకు పెద్ద ప్రాబ్లం మేడం అంతా.
ఇప్పుడు ఏమైందంటే ఇది అప్పట్లో ఇది అక్కడ అది కొంచెం కట్టి ఆపేశారు కదా ఫారెస్ట్, అది కూడా పర్మిషన్ తీసుకోవాలి. అది అన్నీ కలిపి ఇప్పుడు మనం ఫారెస్ట్ క్లియరెన్స్కి పెట్టాము. కానీ ఏ వైల్డ్ లైఫ్ శాంక్చురీకి దగ్గరలో ఉంది? Kawal tiger reserve.
కావాలి madam, Near
Kawal tiger రిజర్వ్కి ఎక్కువ సెన్సిటివ్ జోన్లో ఉంటుంది. సో ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్కి వీళ్ళు వెంటనే అప్లై చేయాలి.
ఇది వెహికల్ ముందుకు తీసుకెళ్ళి అక్కడ రిటర్న్ తీసుకోండి.
ఒకవేళ ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్లో no need for environmental clearance అని వస్తే వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ కూడా అవసరం.
ఇది సార్, ఇది కూడా తీయాలి.
సో అది వెంటనే మీరు సిఏ అని ఉంటుంది అక్కడ ఇస్తారు.
జరగండి.
సో ఒకవేళ అందులో ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్ అవసరం అయితే వెంటనే వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ కూడాను ఇది చేయాల్సిన అవసరం. వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ ప్రాబ్లం ఏమంటే ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్ మీరు అవసరం లేదని ఒప్పుకుంటే this wildlife clearance problem.
అది ఇవ్వాల్సిందే
Irrigation project R F R కూడా కావాలి, సర్టిఫికేట్ ఒకటి కలెక్టర్ ఇవ్వాలి. ఇంకొకటి ఇది ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్
ఇరిగేషన్.
ఇది మీరు చేయాలి. ఎన్వైరాన్మెంట్ పైన కానీ వైల్డ్ లైఫ్ పైన కానీ కొంచెం మీరు you have to follow up చేసి అది తెచ్చేస్తే వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ ఉండదు, తర్వాతనే ఫారెస్ట్ క్లియరెన్స్ మూవ్ అవుతుంది.
అవును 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 follow up చేయాలి. ఓకే.
వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ ఇంతకుముందు ప్యారలల్గా మూవ్ అయ్యేది.
ఇప్పుడు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ టు ఇరిగేషన్ వాళ్ళకి మూవ్ చేయాలా మేడం? మీరు చేస్తారు?
వాళ్ళే కదా, వాళ్ళు అంటున్నారు కదా.
డిస్కస్ చేసాం మేడం. డిస్కస్ అయితే ఆయకట్టు పెరుగుతలే కదా, ఫిఫ్టీన్ థౌసండ్ ఆయకట్టే కదా. నేను వాళ్ళు చెప్పింది మేడం.
What ever it is మీ, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు అన్ని గూగుల్ మ్యాప్స్ అన్ని చూసుకొని ఇదో ఇది ఎకో సెన్సిటివ్ జోన్లో పడుతుంది కదా అని ఇది చేశారు. సో నేను వచ్చి ఇప్పుడు నాకు వైల్డ్ లైఫ్ యాంగిల్ తెలియదు కేటీఆర్, సో నేను వచ్చి ఇంత తొందరగా చేసినా ఇది ఫైల్ అయితే మూవ్ కాదు unless you get environmental.
అదే అదే ఏదైనా మీరు వచ్చేట్లే మాకు కూడా కొంచెం enlightenment that it.
So you have to get R O F R certificate from collector and environmental clearance. Clearance అంటే అసలు ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్ అవసరం లేదు అని తెచ్చుకోగలిగితే వెల్ అండ్ గుడ్. అట్లాంటివి పైకి వెళ్తాయి. గవర్నమెంట్ ఇరిగేషన్ సియానే ఇక్కడ మన దగ్గరే ఉంటుంది.
సిఎన్ఏ మేడం.
Okay.
వీళ్ళకి రీజనల్ ఆఫీస్ కరీంనగర్లో ఉంది మేడం, పొల్యూషన్ బోర్డు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినా చెప్తారు అది.
పొల్యూషన్ బోర్డ్కి జియాకి సంబంధం లేదు.
ఆహా, వాళ్ళు చెప్పేస్తే వాళ్ళు అక్కడ పంపిస్తారు మేడం హెడ్ ఆఫీస్.
ఆ సర్టిఫై చేయాలి, no need for environmental clearance చేస్తేనే వైల్డ్ లైఫ్ పార్ట్ ఉండదు. అప్పుడు ఎఫ్సిఏది మనం మూవ్ చేస్తాం. మీరు అది
పక్క వారేస్తున్నారు.
సరే, వైలేషన్ ఓకేనా? అమౌంట్ కూడా ఉంటుంది, ఏదో ఎన్నో టైమ్స్ అని ఉంటుంది ఐదు వందలు.
ఇది సబ్మర్జెన్స్ ఇది కూడా వైలేషన్, సబ్మర్జెన్స్ కూడా వైలేషన్.
అదే ఏరియా what ever construction తీసుకోండి,
Six hectares అది
అక్కడ ఉన్నాయి ఆ నుంచి ఇక్కడ ఇదంతా.
అది
సరిగ్గా చూసుకోండి. మళ్ళీ వాళ్ళు ఐడెంటిఫై, అందరూ ప్యాడీనే వేస్తారు, అదే సమస్య.
అదే ఉన్నది సార్.
లేకపోతే ఇంకా ఎక్కువ ఎకరాలు ఆయకట్టు మనం తీసుకో.
Eight eight per acre eight lakhs ఇచ్చి
Okay, రెవెన్యూ ల్యాండ్,
ప్రైవేట్ ల్యాండ్ పట్టా ల్యాండ్ అక్కడ yes sixteen crores ఇచ్చాం madam, two hundred acres is behind.
పట్టా ల్యాండ్. ఓహో, for this land acquisition చేశారు. okay,
అవి ఎంక్రోచ్మెంట్ మేడం, ఫారెస్ట్ అది ఎంక్రోచ్మెంట్.
అది పెట్టాక ఎరోజన్ అవుతుంది కదా.
చూడండి ఏమైంది ఇప్పుడు, అంత పెద్ద వర్షం వచ్చింది అక్కడ చూడండి, అన్ని ఎరోజన్ అక్కడ.
మేడం, ఎక్సెస్ ఉంది మేడం. ఇక్కడ కట్ చేసి కల్పించేస్తాం మేడం.
కాదు కాదు, ఎక్సెస్ ఇదా అని కాదు, ఈ సాయిల్ should not go.
ఈ గారు మేడం అన్నది విన్నరా? మీరు చేసే పని మేడం చెప్తున్నారు. సాయిల్ ఎరోజన్ కాకుండా చూడండి మరి, what precautions you are taking, what
దాన్ని ఎక్స్టెండ్ కొంచెం దాన్ని స్టెరిలైజ్ చేయాలి.
చేయాలి కదా మరి. ఎప్పుడు చేస్తారు?
పోతా ఉంటుంది, మీరు వస్తూ ఉంటారు.
మార్నింగ్ కలుస్తాను తోటి మేడం.
ఓకే, మీరు వెళ్ళండి. అది కూడా మీరేం రానవసరం లేదు.
వస్తా వస్తా, నాకు మా సొంత ఊరు.
మరి ఇప్పుడు ఎన్ని ఇన్ని ఇన్ని సర్జరీలు అయ్యేసరికి మీకు ఎంత టైం అవుతుంది?
టూ అవర్స్లో వేసేస్తాం. సెవెన్కి స్టార్ట్ అయితే బయలుదేరుతాం. మార్నింగ్ ఏ టైం స్టార్ట్ అయితే your place your choice మీరు
so because నేను I want to go back to office, lots of things are there to attend. On the way మీరు చెప్పిన ప్లాంటేషన్ చూసుకొని వెళ్తాను. ఏమైనా లీకేజ్ ఉందా
దూరం అయిపోతుంది
ఇన్సైడ్? సరే, after breakfast will go and then lunch lunch.